మిత్రులారా నమస్కారం. 1951 కేవీ రెడ్డి గారి సారథ్యములో విజయవాడలో ఎన్టీఆర్, ఎస్వి రంగారావు, మాలతితో ఒక సినిమా నిర్మించారండి, పాతాళ భైరవి. ఈ రోజుకి ఆ సినిమా పేరుతోనే ఒక ప్రత్యేకత ఏర్పడుతుంది. ప్రేమ కోసం ఒక కుర్రాడు ఒక మాంత్రికుడి సహాయం కోరి అతని వలలో చిక్కుకుని భవిష్యత్తులో ఎన్ని కష్టాలు పడ్డాడో, తిరిగి ఆ ప్రేమించిన మాలతిని, రాజకుమారి ఆమె, పెళ్లి చేసుకోగలిగాడా లేడా, అందుకు మాంత్రికుడు ఏ రకమైన స్వార్థంతో తన శక్తి కోసం ఇతని బలి ఇచ్చే ప్రయత్నం చేశాడు, తిరిగి హీరో ఏం చేయగలిగాడు అనే చక్కని కథతో, చక్కని స్క్రీన్ ప్లేతో కేవీ రెడ్డి గారు, కమలాకర్ గారు ఈ సినిమాను నిర్మించారు. అప్పట్లో ఇది గొప్ప సినిమా. యాక్చువల్లీ కాశీ మజిలీ సినిమాలు, అలావుద్దీన్ అద్భుత దీపం అవన్నీ ఉంటాయి అనమాట. ఆ సినిమాలను దృష్టిలో పెట్టుకుని ఒక కథ తయారు చేశారు. కథ తయారు చేసిన తర్వాత అప్పట్లో star hero, number 1 hero Akkineni Nageswararao, అప్పుడే బాలరాజు, కీలుగుర్రం మంచి ఇండస్ట్రీ హిట్స్, నాగేశ్వరరావు అనేది తీసుకుందాం. కానీ విజయవాడ దగ్గర ఎన్టీ రామారావు నెల జీతంతో పనిచేస్తున్నారు 200 రూపీస్ అని నేను చదివాను. ఎందుకండి కొత్తగా ఉంటుంది, ఎన్టీ రామారావుని పెడదామని అందరూ ముక్త కంఠంతో నిర్ణయించుకున్నారు. ఇంకా కథ తయారు చేసుకున్నారు. ఎంత చక్కగా ఉంటుందంటే అండి కథ. ఒక తోటలో మంచి చెడు చూసేటి ఒక పెద్ద ఆమె కుమారుడు తోటరాముడు. ఆ తోటను అప్పుడప్పుడు అక్కడికి విజిట్ చేస్తూ ఉంటుంది ఆ రాజ్యం యొక్క రాణి, అవంతి రాణి, అవంతి దేశపు రాణి. ఆ రాణిని దొంగ చూపులు చూస్తూనే చూస్తూనే ప్రేమిస్తాడు తోటరాముడు. ఒక సందర్భంలో చిన్న సాహస కార్యక్రమం చూపిస్తే ఈ రాణి కూడా అతన్ని ప్రేమిస్తుంది. ఇక సమస్య ఎక్కడ వస్తుందంటే, ఇతను తోటరాముడు, తోటలో పనిచేస్తాడు, ఆమె మహారాణి, I mean రాజకుమారి. ఆమెను పెళ్లి చేసుకోవాలంటే అన్ని హంగులు ఆర్భాటాలు ఉండాలి, ఒక రాజ్యమే కావాలి, అప్పుడే పెళ్ళి అవుతుంది. సరే, ఆ రాజ్యం ఆ అన్ని నేను సాధిస్తాను అని ఈ తోటరాముడు ఎన్టీ రామారావు నిర్ణయం తీసుకుంటాడు. అప్పటికి ఎవరి ద్వారానో తెలుసుకుంటాడు, ఒక మాంత్రికుడు ఉన్నాడు, అతన్ని సహాయం చేసుకుంటే తప్పకుండా నీకు ఆయన ఇవన్నీ కల్పిస్తాడు. అతని దగ్గరికి వెళ్తాడు. ఆ మాంత్రికుడు ఏంటంటే పాతాళ భైరవి ఉపాసకుడు, పూజిస్తూ ఉంటాడు. ఆమె గన ఒక కుర్రాన్ని ఒకరిని బలిస్తే ఆమె శక్తులు ఇస్తుంది, ఆ శక్తుల ద్వారా ఎన్నో సాధించవచ్చు అని ఈ ఎన్టీ రామారావు తోటరాముడు వచ్చి నాకు హెల్ప్ చేయండి, నేను ఇట్లా ప్రేమిస్తున్నాను అమ్మాయిని, నాకు రాజ్యం కావాలి కాబట్టి చేస్తాను రా అని పిలుచుకెళ్తాడు.
అప్పుడే ఆ పాట అనుకుంటాను, ప్రేమ కోసమే వలలో పడ్డాడు పాపం పసివాడని. ఈ సినిమాలో చాలా మంచి డైలాగులు ఉంటాయి. ఓడి డింబక సాష్టాంగ నమస్కారం చేయరా డింబక, అది నరుడా ఏమి నీ కోరిక, ఇలాంటి కొన్ని చక్కని డైలాగ్స్ ఉంటాయి. ఎప్పుడు చాలా రోజులు ఆ డైలాగ్స్ మనం చర్చించుకునేవాళ్ళం. సరే, అతన్ని పిలిచికెళ్ళి అతని ఏంటి మాంత్రికుడి ఉద్దేశం ఏంటంటే ఇతని బలి ఇవ్వాలి, బలి ఇచ్చేసి ఆ శక్తిని తను పొందాలని మాంత్రికుడి ఉద్దేశం. అది గ్రహించిన తోటరాముడు సాష్టాంగం నమస్కారం చేయరా అంటేనే అది ఎట్లో మీరే చూపించండి గురువుగారు అంటాడు. ఇంట్లో రా అంటేనే ఆ మాంత్రికుని బలి ఇచ్చేసి ఆ శక్తిని తోమిట గిరిజ నటించండి పాతాళ భైరవిగా నా దేవతగా. ఆ శక్తిని తీసుకొని వచ్చేసి ఆ హంగు ఆర్భాటాలు అన్నీ చేసి ఒక రాజ్యానికి అధికారిగా తాను సృష్టించి నేను పెళ్లికి సిద్ధమై పెళ్ళి కూర్చుంటాడు. ఈ మధ్యలో ఈ మాంత్రికుడి యొక్క అసిస్టెంట్ ద్వారా మూలికలతో తిరిగి అతను ప్రాణం పోసుకుంటాడు. ఎవరు? ఎస్వి రంగారావు. ఎస్వి రంగారావు ప్రాణం పోసుకొని అక్కడికి వస్తాడు ఆ శక్తి కోసం. ఎందుకంటే ఆ శక్తి తోట రామారావు దగ్గర ఉంది. ఆ రేలంగి అంటే ఆ రేలంగి ఏం చేస్తాడంటే ఆ శక్తిని మళ్ళీ ఈ మాంత్రికుడికి ఇచ్చేస్తాడు. మాంత్రికుడికి ఇచ్చేస్తూనే అతను ఇవన్నీ మొత్తం what ever he created ఆ దేవత ఆమె ఇచ్చిన మొత్తం తీసుకో వాపసు అంటే ఆ పెళ్లి ఆగిపోయి అతను మళ్ళీ ఒక తోటరాముడుగా మారిపోతాడు. మారిపోయిన తర్వాత జరిగిన విషయం తెలుసుకుంటాడు. తెలుసుకొని ఏమైనా కానీ తిరిగి అన్నీ సాధించాలి, తిరిగి నేను ఆ మాంత్రికుడు పోరాడి నేను నా రాజ్యాన్ని నా రాణిని పొందాలి అని మళ్ళీ ఏ రకంగా అతను అతనికి వెళ్ళి అక్కడ పోరాటం చేసి తిరిగి ఆ మాలితిని దక్కించుకున్నాడు రాజ్కుమార్ అనేది కథ. ఈ సినిమా ఎంత గొప్పగా ఆడిందంటే అసలు ఎన్టీ రామారావు మీరు ఇప్పుడు చూస్తే కనుక్కోలేరు, అంత చాలా యంగ్ ఏజ్. ఎస్వి రంగారావు కూడా సన్నగా నాజుగ్గా, తర్వాత ఏమంటారు అమాయకపు ముఖంతో, అలా అదే కాకుండా చక్కని పాటలు. ఆ సినిమా 28 కేంద్రాల వందలలో ఆడింది. అదే రకంగా దీన్ని తమిళ్లో కూడా డబ్ చేశారు. తర్వాత కొన్ని 20 years తర్వాత అనుకుంటాను, కృష్ణ గారు జితేంద్రని పెట్టి పాతాళ భైరవి అని రీమేక్ చేశారు. అక్కడ కూడా బాగానే ఆడింది. కానీ ఎందుకో ఆ తర్వాత ఎవరే కానీ దాని జోలికి పోయారు. ఈ ఎవరు బాలకృష్ణ సినిమా ఒకటి కొంత ఆ టచ్లో ఉన్నా కూడా పాతాళ భైరవి తీసే ధైర్యం ఆయన చేయలేదు. ఆ ఎన్టీ రామారావు నటన చూసేదానికి, ఎస్వి రంగారావు పంచ్ డైలాగ్స్ చూసేదానికి, ఆ హీరోయిన్ అందగత్త, ఈ రకంగా అన్ని విషయాల్లో పాటలు అన్నీ కలిసి వచ్చి ఈ సినిమాను ఒక గొప్ప హిట్ సినిమాగా మలిచారు. నేను యాక్చువల్లీ చూశాను. నేను ఆ సినిమా రిలీజ్ అయిన 11 సంవత్సరాలు పుట్టిన వాడిని, నాకు తెలియదు.
చూశాను కాబట్టి. కానీ ఈ సినిమా గురించి చెప్పడం ఒక సాహసం, తప్పులుంటే మన్నించండి. ఇలాంటి సినిమాలు మీకు తెలవాలనే ఉద్దేశంతో, ప్రజెంట్ జనరేషన్ వాళ్ళకు తెలవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేశాను. ఇలాంటి మరిన్ని సినిమాల గురించి మీకు తెలిపే అవకాశం కల్పించండి. ఇట్లు మీ KP IBRAHIM KHAN.